నమస్తే అండి. ఏపీలో కూటమి సర్కారు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏర్పడి ఏడాదిన్నర కావస్తుంది. అయితే ఏడాది కాలంగా గత ఏడాది కాలంలో సూపర్ 6 సంక్షేమ పథకాలు వారు ఇస్తామన్నటువంటిది ఎన్నికల సందర్భంలో అమలుపరచినందువలన వైసీపీ నుంచి గట్టిగా విమర్శలు వచ్చాయి. అట్లాగే ప్రజల నుంచి కూడా విమర్శలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయితే తరువాత ఈ ఏడాది కాలంలో సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తున్నారు ఒకటికొకటిగా. ముందు గ్యాస్ బండలు ఇవ్వటం, ఫ్రీ గ్యాస్ అన్నటువంటి సిలిండర్లు ఇవ్వటం, తర్వాత పెన్షన్లు పెంచి ఇవ్వటం, అట్లాగే ఇంకా స్త్రీలకైతే ఉచిత బస్సు సౌకర్యం కల్పించటం, అన్నదాత సుఖీభవ, అమ్మఒడి, ఇట్లాగా తల్లికి వందనం, ఇట్లా పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్నటువంటిది. అయితే దానికి సంబంధించి వైసీపీ నుంచి గట్టి విమర్శలు వస్తున్నాయి. గత ఏడాది పూర్తిగా ఎగ్గొట్టేశారు, ఇప్పుడు కూడా ఇచ్చేది కూడా అర్హులైనటువంటి లబ్ధిదారుల పేర్లను కూడా తొలగించేస్తున్నారు, ఇది సరైనటువంటిది కాదు అనేటటువంటి గట్టి విమర్శలు వస్తున్నాయి. అయితే దీనిపైన చిరాకు పడినటువంటి చంద్రబాబు నాయుడు గారు చికాకుతో మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వస్తే అక్కడ దీని గురించి తేల్చుకుందాము అనేటటువంటి సవాళ్ళను అయితే ఆయన విసిరారు. అయితే ఆ సవాలుకు సంబంధించి దీనిపైన వైసీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. అసెంబ్లీకి వస్తే అర్థవంతమైనటువంటి చర్చలు చేసుకుందామని వైసీపీ ఎమ్మెల్యేలను ఆహ్వానిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన దృష్టిలో అర్థవంతమైనటువంటి చర్చ అంటే ఏమిటని ఆయన ప్రశ్నించుకొచ్చారు. ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్నటువంటివి నాలుగే నాలుగు పార్టీలని, ఆ నాలుగు పార్టీల్లో మూడు పార్టీలు ఎన్నికలకు ముందే పొత్తు ఏర్పరచుకొని ప్రభుత్వంలోకి వచ్చాయి, భాగస్వాములుగా ఉన్నాయి. అయితే మిగిలినది ఏకైక ఒకే ఒక్క పార్టీ వైసీపీ. వైసీపీ ప్రతిపక్షంలో ఉంది. కాబట్టి ప్రజల పక్షాన అసెంబ్లీలో ప్రశ్నించేందుకు, ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకే మేము ప్రతిపక్ష హోదా అడుగుతున్నామని, అది మేము హక్కుగా వాళ్ళని అడగడం లేదని, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారితో సరిసమానమైనటువంటి నాయకుడేనని, ఆయనకి విపక్ష నేతగా ఇవ్వచ్చు, మేము హక్కుగా అడగడం లేదు, కాబట్టి మిమ్మల్ని మేము ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, మేము అసెంబ్లీలో అడుగు పెట్టాలి అంటే మాకు ఒకే ఒక పార్టీ కాబట్టి ఉన్నటువంటిది ప్రతిపక్షంలో కాబట్టి ఏపీలో ఉన్నది, అందుకే మేము అడుగుతున్నాము అని సజ్జల రామకృష్ణారెడ్డి అడిగారు. అయితే చంద్రబాబు నాయుడు గారు సవాలు విసరడం, ఇట్లాగే ఇదంతా తేల్చుకుందాము అక్కడే, మీరు మేము ఇవ్వట్లేదు సూపర్ 6 సంక్షేమ పథకాలు అని అంటున్నారు కదా, అంటే ఇదేమన్నా బాక్సింగ్ రింగ్ కాదని కూడా సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. కాబట్టి చంద్రబాబుకు తమ నాయకుడు సమానమైనటువంటి నాయకుడేనని, మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడానికి సరిపోతారని, మా ఎమ్మెల్యేలు 11 మందే ఉన్నారు, 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఏమీ అంటే వాళ్ళని ఎద్దేవా చేయటం చేశారంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి 164 మంది ఎమ్మెల్యేలు కూడా ప్రభుత్వ ఎమ్మెల్యేలు మా 11 మంది ఎమ్మెల్యేలతో సమానమని, మా 11 మంది ఎమ్మెల్యేలు వారితో సరైనటువంటి సమాధానం చెప్పగలరని అనేటటువంటి విధంగా సజ్జల రామకృష్ణ రెడ్డి గారు వ్యాఖ్యానించుకొచ్చారు. కాబట్టి మా నేతకు జగన్మోహన్ రెడ్డి గారికి విపక్ష నేతగా ఇస్తే మేము అసెంబ్లీలో అడుగు పెడతాము అని చంద్రబాబు నాయుడు గారి తాలూకా సవాలుకు ప్రతి సవాలుగా ఈయన సవాల్ విసరడం జరిగింది. అట్లాగే స్పీకర్ గారికి హైకోర్టు ఆదేశిస్తే సరిపోతుందా, ఆదేశాలు ఇస్తే విపక్ష నేతగా ఇవ్వచ్చు అనేటటువంటి విధంగా ఆయన చెప్పుకొచ్చారు సజ్జల రామకృష్ణారెడ్డి. దీనిపైన మీరేమంటారో తెలియచేయండి కామెంట్ రూపంలో. నమస్తే.